Hi friends, అందరికీ నమస్కారం. Welcome back to my channel. Sri Kedareswara Gauri Vratam pedda nomu Deepavali అమావాస్య నోముని ఎప్పుడు జరుపుకోవాలి, తేదీని ఈ వీడియోలో తెలియజేయబోతున్నాను. వ్రతానికి సంబంధించిన పూజా సామాగ్రి, పూజా విధానం, నోము నోచుకునే పద్ధతి, నోములో తప్పకుండా పెట్టవలసినవి, వీటి గురించిన పూర్తి వివరాలని ఆల్రెడీ నేను వీడియోస్ చేసి పోస్ట్ చేస్తున్నాను. లింక్స్ అన్నీ కూడా మన డిస్క్రిప్షన్లో అవైలబుల్గా ఉంటాయి, తప్పకుండా విజిట్ చేయండి. శ్రీ కేదారేశ్వర గౌరీ వ్రతం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం దీపావళి అమావాస్య నోముని అక్టోబర్ నెల ముప్పై ఒకటవ తేదీ గురువారం రోజున సాయంత్రం ఆరు గంటల సమయాన దీపం పెట్టే వేళకి మనం జరుపుకోవాల్సి ఉంటుంది. శ్రీ కేదారేశ్వర గౌరీ వ్రతం నోము ఎంతో పవిత్రమైన నోము. ఈ నోము నోచుకోదలిచిన వారు ఇరవై ఒక్క మార్లు ఆపకుండా చేయాలి అని కథాపురాణంలో స్వయంగా పరమశివుడు చెప్పున్నారు. నోము నోచుకునే రోజు ఉదయాన్నే ఇల్లు వాకిలు శుభ్రపరచుకొని తలస్నానాలు కార్యక్రమాలు ముగించుకొని ఒక్క పొద్దు ఉపవాసం ఉండాలి. పండ్లు పాలు స్వీకరించవచ్చు. నిష్టగా ఉంటే, అవకాశం ఉంటే గనక ఏమీ తినకపోతే ఇంకా మంచిది. సాయంత్రం వరకు ఉండి సాయంత్రం దీపం పెట్టే సమయంలో ఇంటి గుమ్మంలో దీపాలతో అలంకరించుకొని శ్రీ కేదారేశ్వర గౌరీ వ్రతాన్ని ప్రారంభించుకోవాలి. ఆనవాయి ఉన్నవాళ్ళు పంతులు గారిని పిలిపించి పూజ జరుపుకోవచ్చు. పూజ పూర్తయిన తర్వాత నోముదారాలు ప్రతి ఒక్కరూ కట్టుకోవాలి. పంతులు గారికి దక్షిణ సమర్పించి ఆశీర్వాదం తీసుకోవాలి. నోము దారాలని ఇంటి ఆడపడుచులు ఉంటే గనక తప్పకుండా వారికి, వారి భర్త, పిల్లలకి తప్పకుండా ఇవ్వాలి. నోము పట్టే విధానం, మొట్టమొదటిసారి నోము నోచుకునే వాళ్ళు ఏ విధంగా నోచుకోవాలి, వీటి గురించిన పూర్తి వివరాల వీడియోస్ అన్నీ కూడా నేను మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. మీకు ఏదైనా సందేహాలు ఉంటే తప్పకుండా నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను తెలియపరిచిన వీడియో మీకు తప్పకుండా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ వాల్యుబుల్ అభిప్రాయాల్ని కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో ఫస్ట్ మీరు చూడొచ్చు. నేను మీ Jyotsna Balasubrahmanyam. Thanks for watching.